Ramayanam serial today episode. Rajendra Prasad వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడం కోసం బయటికి వెళ్తాడు. వెళ్ళి వస్తూ ఉంటాడు. వస్తుండగా పల్లవి కనిపిస్తుంది రాజేంద్ర ప్రసాద్కి. అప్పుడు పల్లవిని పిలవడం కోసం రాజేంద్ర ప్రసాద్ పల్లవి దగ్గరకు వెళ్తాడు. అంతలోనే పల్లవి వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ దూరం నుంచి వింటూ ఉంటాడు. అప్పుడు పల్లవి, డాడీ నిన్ను ఎలాగైనా విడిపించాలనుకున్నాను. నేను ప్రెగ్నెన్సీ అని నాటకం ఆడి కమల్తో అవని అక్షయ్తో చెప్పించి నిన్ను విడిపించామనుకున్నాను. కానీ వాళ్ళు మాత్రం ఒక 2 అవర్స్ నిన్ను విడిపించి తీసుకొచ్చారు. తర్వాత నేను ఇంట్లో నుంచి బయటికి వస్తాను అనేసి మామయ్య గారితో చెప్పి నిన్ను ఎలాగైనా బయటకు తీసుకురావాలనుకున్నాను. కానీ అవని మాత్రం లాస్ట్ మినిట్లో విత్డ్రా పేపర్స్ మీద సైన్ పెట్టినంది. మామయ్యని కూడా బకరాని చేశాను, ఇంట్లో వాళ్ళందరినీ బకరాలను చేశాను. కానీ లాస్ట్ మినిట్లో అవని వల్లనే నువ్వు బయటికి రాలేకపోయావు డాడీ. కానీ ఆ కుటుంబ సభ్యులని అందరినీ వాళ్ళకి అసలు మనశ్శాంతి అంటే ఏంటిదో లేకుండా చేస్తాను, ఆ కుటుంబాన్ని ముక్కలు చేస్తాను డాడీ, ముఖ్యంగా అవనికి జీవితం అనేది లేకుండా చేస్తాను డాడీ అనేసి చెప్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. పల్లవి ఇంత నీచురాలా, ఇంత దుర్మార్గురాలా, ఎంతో కొంత మంచిది అనుకున్నాను, కానీ తన నిజస్వరూపం ఇలా బయటపడింది అనేసి అనుకుంటాడు. అనుకొని రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి పార్వతిని ట్యాబ్లెట్స్ అడుగుతాడు. అప్పుడు పార్వతి, ఎందుకు ట్యాబ్లెట్స్ అడుగుతున్నారండి, టైం అసలు ఇప్పుడు ట్యాబ్లెట్స్ టైమే కాదు కదా అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, కొంచెం బీపీ డౌన్ అయినట్టుగా అనిపిస్తుంది, అందుకే వేసుకుంటున్నాను అనేసి అంటాడు. తర్వాత పల్లవి ఎలాగైనా వీలునామా పేపర్స్, పల్లవి వీలునామా పేపర్స్ ఎలాగైనా అక్క రూమ్లోనే ఉండాలి, అవని అక్క రూమ్లో అనేసి అవని రూమ్లో వెతుకుతూ ఉంటుంది ఆ పేపర్స్ని. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ పల్లవిని చూసి అవని రూమ్లోకి వెళ్ళి ఏం వెతుకుతున్నావు పల్లవి అని అడుగుతాడు. అప్పుడు పల్లవి, ఏం లేదు మామయ్య గారు, నా ఫోన్ వెతుకుతున్నా అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అయినా ఫోన్ ఈ రూమ్లో ఎందుకు ఉంటుంది, నీ రూమ్లో ఉంటుంది కదా అనేసి అంటాడు. అప్పుడు పల్లవి, ఆరాధ్య తెచ్చిందేమో అని వచ్చాను మామయ్య గారు అనేసి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అందరి గురించి నాకు తెలిసింది, అసలు ఎవరేంటో నాకు తెలిసింది అనేసి చెప్తాడు. అప్పుడు పల్లవి షాక్ అయిపోతుంది. నా గురించి ఏమైనా మామయ్య గారికి తెలిసిందా ఏంటి అనేసి తను అనుకుంటుంది. తర్వాత అవని వాళ్ళ మామయ్య గారి దగ్గరకు వచ్చి, మామయ్య గారు నేను చక్రధర్ గురించి మీకు చెప్పాను కదా, మీరు బాధపడుతున్నారా అనేసి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, కాదమ్మా, ఈరోజు నా ఫ్రెండ్స్ని కలవడం కోసం నేను బయటికి వెళ్ళినప్పుడు పల్లవి వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడిన మాటలు విన్నాను. మన కుటుంబంని ముక్కలు చేయాలనుకుంటుంది, మన కుటుంబంలో అసలుకి ఎవరి సంతోషం లేకుండా చేయాలనుకుంటుంది అమ్మ అనేసి చెప్తాడు. అప్పుడు అవని, నాకు తెలుసు మామయ్య గారు, అసలు పల్లవి నిజస్వరూపం నాకు ఎప్పుడో తెలుసు, తను దుర్మార్గురాలని కూడా నాకు తెలుసు, కానీ తనే ఎప్పుడో అప్పుడు మారుతుందని నేను అనుకుంటున్నాను అనేసరికి రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు.